హాయ్ అందరికీ, లాస్ట్ వీడియో కంటిన్యూషన్ అండి. ఫ్లైట్ దిగిన తర్వాతకి లోకల్ బస్ నుంచి ఇంకా మా నల్గొండ బస్ ఎక్కేసి వచ్చేస్తున్నాము. టైం వచ్చేసి మేము ముంబై నుంచి హైదరాబాద్కి 1 అవర్ పడితే, హైదరాబాద్ నుంచి నల్గొండకి రావడానికైతే దాదాపుగా ఒక 4, 5, 5.5 అవర్సే అయ్యిందండి. ఇంకా మేము మా నల్గొండలోకి ఎంటర్ అవ్వగానే వచ్చింది, మేము హనుమాన్ జయంతి రోజు వచ్చాము. మా నల్గొండలో బాగా జరుగుతుంది హనుమాన్ది సెలబ్రేషన్. అలా ఇక్కడైతే ఇది క్లాక్ టవర్ అంటారండి. మంచిగా ఊరేగింపు అవుతుంది. అసలు మాకు ఇలా మేము ఎంటర్ అవుతున్నా కానీ హనుమాన్ దర్శనం లాగా అనిపించింది, బాగా అనిపించింది. చాలా బాగా చేస్తారు. అవును, మీ విలేజ్లో ఏదైనా పర్టికులర్ అంటే ఇది చాలా ఫేమస్, ఫర్ ఎగ్జాంపుల్ మడత కాజా, కాకినాడ కాజా అంటాం చూడండి, అలా బాగా ఫేమస్ అయ్యేవి ఏమున్నాయో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇక్కడ మంచిగా అసలు బాగా అనిపించింది ఎంటర్ అవ్వగానే. మా నల్గొండని బేసిక్గా అయితే పోరాటాల గడ్డ అంటారు. ఇక్కడ బాగా అప్పట్లో బాగా ఫైటింగ్స్ జరిగాయి అన్నట్టు. అదే అయితే నల్గొండ అనగానే ఫస్ట్ అదే గుర్తొస్తుంది అందరికీను. నెక్స్ట్ అయితే ఇక్కడ నల్గొండ డిస్టిక్లో బత్తాయి పండ్లు బాగా పండుతాయి అండ్ చాలా తక్కువ రేటు, బస్తా 300 ఏమో ఉంటుందండి, అంతకు మించి ఉండదు, అంత ఎక్కువగా పండుతాయి నాకు నల్గొండ డిస్టిక్లో.
అమ్మ ఏం చేస్తుంది?
సో మీ డిస్టిక్ ఏంటిది, మీ డిస్టిక్ ఫేమస్ ఏది, ఇలా అంటే చెప్పగానే గుర్తొచ్చేది.
తెచ్చింది. నువ్వు తిన్నవా?
మాకైతే ఫస్ట్ నల్గొండ అంటేనే పోరాటాల గడ్డ అని అంటారు, ఫైటింగ్ అన్నట్టు బాగా అప్పట్లో ఇక్కడ.
తినలేదే బక్కపిల్లి. ఆమె కాదు, చిన్నగున్నా
నెక్స్ట్ వచ్చేసి చెప్పాను కదా, ఇంకా బత్తాయి పండ్లు.
ఒక్క చేయితోటి తీసి అవతల పడేయొచ్చు.
మేము ఇంకా బస్ స్టాండ్లో దిగగానే ఇక్కడ ఇద్దరు మామయ్యలు వచ్చారు అన్నట్టు.
ఎల్కేజీ అయిపోయిందా? తమ్ముడు ఇంకా స్కూల్కే వెళ్ళట్లే.
చూడండి ఎంత పెద్ద ఎల్కేజీ అయిపోయిందంట.
నీ స్కూల్కి తీసుకెళ్తావా నువ్వు?
ఇక్కడ మా టెడ్డీ ఏం చెప్తుందంటే నాది ఎల్కేజీ అయిపోయింది, స్కూల్కి వెళ్ళిందండి.
తీసుకెళ్తావా?
ఇక్కడ మిన్ను బాబుకే పంపలేదే కానీ మా చెల్లి పాపకి మా మిన్నుకి జస్ట్ 20 డేస్ డిఫరెంట్, బట్ పంపలేదు.
నువ్వు బాబా వెనక కూర్చోపో.
మిన్నుకి ఇంకా కేబీలో వేయాలి, అన్ని అడ్డంకులు వచ్చాయి కదా, ఈ ఇయర్ అయితే పంపిస్తున్నాము.
నువ్వేడా కూర్చుంటావు? ఈడ వెనక కూర్చుందిరా, కూర్చోబెట్టు. మరి ఏడ ముందేడా కూర్చుంటాడు?
అలా నెక్స్ట్ ఇంకిద్దరు మామయ్యలును వచ్చారు.
సర్టిఫికెట్ చిన్నగా కల మామయ్య, కూర్చోపో,
మీరు మా ఇంకా నాకు రీసెంట్గా ఒక కామెంట్ వచ్చింది మొన్న వీడియో చేస్తున్నప్పుడు, మీరు మీ హస్బెండ్ని మామయ్య అంటారని.
జాగ్రత్త, ఓకేనా?
నేను మా చెల్లి మామయ్య వరుసనే చేసుకున్నామండి, అందుకే ఇంకా అదే అలవాటు అయిపోయింది అన్నట్టు అలా పిలవడము మామయ్యనే అంటాము. మర్ది, వాళ్ళు వదిన, ఇలా ఏం ఉండదు. సో వాళ్ళు మమ్మల్ని పేరు పెట్టి పిలుస్తారు, మేము మామయ్య అంటాము. ఇంకా ఆ రోజు నైట్ అయిపోయింది కదా, ఫస్ట్ అయితే మమ్మీ వాళ్ళు ఊరు వెళ్ళిపోయి ఉండే, ఊరు వెళ్ళిపోతా అన్నారు. ఇంకా మేము ఫస్ట్ అయితే ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ ఒకసారి విజిట్ చేసేసి నెక్స్ట్ డే వెళ్దాం అన్నట్టుగా. నెక్స్ట్ డే వచ్చి మేము వచ్చింది సాటర్డే రోజు. ఇంకా సండే నైట్ ఇంకా అక్కడైతే నాకు వీడియో తీయడం అస్సలు కుదరలేదు, ఛార్జింగ్ మొత్తంలో అయిపోయి ఫోన్ మొబైల్లో.
ఇంకా అంతే, అక్కడి నుండి మళ్ళీ next day Sunday night, Monday Tuesday ఊర్లో ఫెస్టివల్ అన్నట్టు. సండే నైట్ ఈవినింగ్ ఇంకా లగేజ్ అంతా తీసుకొని వెళ్ళిపోయాం అన్నట్టు ఊరికి. నేను, మా చెల్లిను, మమ్మీ అందరము వచ్చేసరికి ఇంకా నైట్ అయిపోయింది. ఇంకా సాంగ్స్ పెట్టేసుకొని మంచిగా చాలా చాలా డేస్ కాదు, 1 ఇయర్ అయింది రాక. లాస్ట్ ఇయర్కి వచ్చామా, మళ్ళీ లాస్ట్ ఇయర్ ఫెస్టివల్కి వస్తే మళ్ళీ ఈ ఇయర్ ఫెస్టివల్కి ఎంత అంటే లాస్ట్ ఇయర్లో కొంచెం కొత్త ఇల్లు అన్నీ షిఫ్టింగ్ అది ఇది కష్టం ఉండే. ఈ ఇయర్ అయితే అలా ఏం లేదు, అక్కడ నుంచి ఆటో ఎక్కాము, ఇక్కడ దిగేసాము, మంచిగా అనిపించింది. ఇంక ఇక్కడ పిల్లలు అయితే మంచిగా డ్యాన్స్ వేస్తున్నారు వస్తున్నామని. ఇంకా మా తమ్ముడు పిన్ని వాళ్ళ కొడుకు మంచిగా మిర్చి, ఎన్ని డేస్ 1 ఇయర్ అయింది మిర్చి బజ్జీ. నాకు బయట ఫుడ్లో ఇష్టంగా తినేది మా నల్గొండలో ఇది కూడా బాగుంటుందండి. మిర్చి బజ్జీ చాలా బాగా చేస్తారు. ఇంకా ఇదొకటిను పిల్లలకి జ్యూస్ పట్టేసుకొని వచ్చేస్తాడు తమ్ముడు. ఇంకా వాళ్ళు తాగేసి మంచిగా డ్యాన్స్ వేస్తున్నారు. మేము ఊరికి వచ్చేసరికి ఆల్మోస్ట్ నైట్ 7:30 అలా అయింది. కాసేపు అందరం ఇలా ఆరు బయట మంచం వేసుకొని ఎన్ని డేస్ అయిందో, ఎన్ని కబుర్లో నాన్ స్టాప్ వచ్చినాము. డైరెక్ట్గా అటే వెళ్ళాము, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము అన్నట్టు, మా ఇంటికి వెళ్ళలేదు. ఇంకా అక్కడ ఇప్పుడే మేము కలుసుకోవడం అన్నట్టు. 2 డేస్ అయింది లేండి, ఎక్కువ రోజులు ఏం కాలేదు. 1 వీక్ ట్రిప్ ఉండే. మెయిన్గా అయితే ఇంకా కొంచెం బ్యాంక్ వర్క్ ఉంది, అదే పనిలోను. ఇంకా ఏమంటారు చూడండి, ఇలా ఫెస్టివల్ కూడా కలిసి రావడం అన్నీ బాగా కలిసి వచ్చాయి. అప్పుడు చెట్లు, అప్పుడు లాస్ట్ ఇయర్ వీడియో మీరు చూస్తే ఇక్కడ పైన ట్యాగ్ చేస్తాను చూడండి. అప్పుడప్పుడే పెట్టేసాము చెట్లు, చాలా పెద్దగా అయిపోయాయి. ఇంకా చాలా ఉండేనంట అండి మొత్తం. ఇప్పుడు సమ్మర్ కదా, ఆల్మోస్ట్ కొన్ని కొన్ని ఎండిపోతూ ఉంటాయి.
పురుగు పూసింది.
బంతి చెట్లు, రోజ్ ఇక్కడ రోజు, అలాగే మ్యాంగో అన్నీ చాలా. ఆల్మోస్ట్ లాస్ట్ ఇయర్ మేము మృగశిర కార్తె ఆ టైంలో, అంటే వర్షాలు పడతాయి చూడండి, ఆ టైంలో పెట్టాము.
అది కూడా పెద్దగా ఏం కాదు, గుబురుగా అంటారు.
ఇంకా 1 ఇయర్కి బాగా అయ్యాయి చెట్లు కూడా, మంచిగా నాటుకుపోయాయి. చూడాలి ఇంక ఈ ఇయర్కు ఇంకా చాలా పెట్టేసేయాలి పెద్ద పెద్దవి చెట్లు కొన్ని.
కొంతసేపు ఆగు బాబాయ్, తర్వాతకే వెళ్తాడు.
మళ్ళీ 1 ఇయర్ పట్టితే పెద్ద, అంటే ఇవి బత్తాయి, సపోటా ఇవి పెట్టామే కానీ చాలా 2-3 ఇయర్స్ పడతాయి అంట కదా కాయ రావడానికి. సో అలా అందులో ఏమంటారు చూడండి, సీడ్ను ఫ్రూట్ని బట్టి కూడా ఉంటుందంట. చూద్దాం, ఈ మళ్ళీ మృగశిర కార్తె కొన్ని పెట్టాలి. ఇవి ఒక రకం బంతి, నాకైతే ఇవి చామంతి లాగానే అనిపిస్తుంది. ఎన్ని ఉన్నాయంటే చాలా ఉండేనంట అండి మొన్నటి వరకు. ఈ ఎండాకాలం స్టార్ట్ అయ్యి కొన్ని చెట్లు వాడిపోయినట్టు అయినాయి. ఇంకా డైలీ ఇక్కడికి రావడానికి కుదరదు కదా మమ్మీ వాళ్ళు, వీక్లీ 1 టైము అలా వచ్చేది. కొన్నిసార్లు పొలం దగ్గరికే వచ్చేది కానీ ఇక్కడికి రాకపోయేది, అలా వాటర్ లేక ఎండిపోయాయి అన్నట్టు. ఇంక ఇది నెక్స్ట్ డే అన్నట్టు. అన్ని 1-2 రోజులు కాదులేండి, వ్లాగ్ మొత్తం ఒక 5 డేస్ అలా. ఇంకా మండే రోజు అనుకోండి, మండే రోజు అయితే ఇంకా ఊర్లో అయితే ట్యూస్డే, యాక్చువల్లీ మండే రోజు బోనాలు ఉంటాయి. ఇంకా మా తెలంగాణలో తెలంగాణ మొత్తం అంటే ఇంకా బోనాలే అన్నట్టు. ఖచ్చితంగా ఏ పండగ చేసినా బోనం తీయంది అయితే అస్సలు ఉండం మేము. ఇంకా మండే రోజు బోనాలు ఉన్నాయి, ట్యూస్డే రోజు ఇంకా అలా మనము నాన్ వెజ్ అలా కట్ చేసుకుంటాం కదా, అలా ఇలా మేకనైతే తీసుకొని వచ్చారు బాబాయి వాళ్ళు.
మాకు ఇంట్లో ఏ ఫంక్షన్ ఉన్నా మేక కావాలి అంటే మా బాబాయ్, మా పిన్ని, అంటే మా మమ్మీ వాళ్ళ చెల్లి, ఓన్ సిస్టరు.
జామకాయ తింటుందా? అలే.
సో వాళ్ళకు బాగా ఆవులు మేకలు అలా పొలం పనులు బాగా చేస్తారండి. మాకు ఇంకా అంత తెలియదు అన్నట్టు మేక కావాలంటే బాబాయ్ తీసుకొని రావాల్సిందే. మండే రోజు ఇంకా టెంట్ అయితే వేసేసుకున్నాము. చల్లగా ఉంటుంది, పిల్లలు కూడా కొంచెము చల్లగా ఆడుకుంటారు కదా, ఒక్క దగ్గర ఉండట్లేరండి పిల్లలైతే. రాక రాక వచ్చిర్రు. ఆ నాలుగు గోడల మధ్యలో ఉండి ఇలా వదిలేస్తే పిల్లలు ఇంక ఊరుకుంటారా? అక్కడ అటు తిరుగుతున్నారు, ఇటు తిరుగుతున్నారు. ఇప్పుడైతే జల్లికి అన్న ఏదో అంటారు, అది మేకనలా తీసుకొని వెళ్ళి అందరూ టెంపుల్ చుట్టూ తిప్పేసుకొని వస్తారు అన్నట్టు. అలా 3 టైమ్స్ తీసుకొని రావాలన్నట్టు మన మెయిన్ టెంపుల్లో అలా తీసుకొని వెళ్తున్నారు డాడీ వాళ్ళైతే. ఇంకా మంచిగా చల్లగా ఉంది. ఏమైందంటే వచ్చిన వేడికి బాగా ఫుల్ వేడికి అటు ఇటు తిరగడం అయిందండి. 3 డేస్ అయింది వచ్చి, బాగా ఐ ఇన్ఫెక్షన్ అయింది. రెడ్గా కన్నంతా అసలు లోపల ఏదో కుచ్చుతూ ఉన్నట్టు బాగా ఒక 3 డేస్ అయితే బాగా ఇబ్బంది పడ్డాను. అందులోనే ఎండలు, నల్గొండలో ఎండలు ఫుల్ ఉంటాయి, చుట్టూ కొండలు ఉంటాయి కదా, అసలు మామూలుగా ఉండవు ఎండలు. ఇంక ఈవినింగ్ అయితే మండే రోజు ఇలా బోనం తీసేస్తున్నాము చక్కగా మంచిగా. నేను ఇక్కడికి వస్తే తప్ప శారీ కట్టనండి, ఎందుకంటే నాకు అంతగా కాదు, అసలు కట్టుకోవడం రాదు ఇప్పటికీను. ఇంకా నేను ముంబైలో ఉంటున్నానే కానీ ఒక్క శారీ కూడా ఉండదు, అన్నీ మమ్మీ వాళ్ళ దగ్గరనే ఉంటాయి. ఇటు వస్తేనే మనకు అంత అవసరం ఉంటుంది. ఇంకా ఫైనల్ అయితే ఈ మండే రోజు నైట్ ఇది బోనాలు అయితే ఎత్తేస్తున్నాము. బోనం తీసిన తర్వాతకి నెక్స్ట్ డే అసలైన ఫెస్టివల్ అన్నట్టు. సో ఇంకా ఇట్లా మంచిగా బోనం తీసేసుకొని అందరం టెంపుల్ దగ్గరికి వెళ్ళి, ఇది సెకండ్ అన్నట్టు, ఊర్లో టెంపుల్ ఉంటుంది చూడండి ఎల్లమ్మ తల్లి, ఇది సెకండ్. ఇంకా అందరు ఏం చుట్టాలు అలా ఏం పిలవలేదు, ఓన్లీ మేమే చేసుకున్నాము. దూరపు చుట్టాలు అట్లా ఎవ్వరు ఏం పిలవలేదు, మా వరకే.
మెల్లగా పోనీ. గీత ఏది? గీత.
నెక్స్ట్ అయితే ఇంక అందరం కలిసి టెంపుల్కి వెళ్తున్నాము. అక్కడ బోనం పెట్టేసి అమ్మవారిని దర్శనం, ఎల్లమ్మ తల్లి దర్శనం చేసుకున్నాము. ఇది మా ఊరు టెంపుల్ అండి. నేను పుట్టింది పెరిగింది ఈ ఊర్లోనే. సో అందుకే నాకు చాలా మెమరీస్ ఉంటాయి ఈ ఊర్లో. నేను లాస్ట్ ఇయర్ వీడియో తీసినప్పుడు కూడా చెప్పాను, చాలా అంటే చాలా మెమరీస్ దాగిపోతాయి అన్నట్టు. మనం ఎక్కడైతే పుట్టి పెరిగామో అక్కడ వద్దన్న మెమరీస్ ఎక్కువగా ఉండిపోతాయి, అవే గుర్తొస్తుంటాయి. మా పిల్లలకి ఈసారి మా మమ్మీ ఆ పంచే రామరాజు కాటన్ పంచెలు తీసుకుంది, వాళ్ళకి అలవాటు లేక అది తీస్తుర్రు, ఇది పీకుతుర్రు, ఈ జిన్ను పాయింట్ టీ షర్ట్ వేస్తే అయిపోయేదానికి ఇవి తీసుకొని మొత్తము అసలు వాళ్ళు ఉండట్లేరు. కొంచెం కాటన్ అయినా కూడా ఉంచుకోవట్లేరు. ఇంకా టెంపుల్కి అయితే మేము మంచిగా మంచిగా అయింది పూజ కూడా. అంత ఫస్ట్ టైం బాగా హడావిడి ఉండే, లోపలికి రావడానికి కూడా లేకుండా, సెకండ్ టైం కదా మంచిగా అనిపించింది. దర్శనం కూడా బాగా జరిగింది, మంచి కలర్ఫుల్గా ఉంది. ఇంక ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాము. ఆల్మోస్ట్ బోనం పెట్టి పూజ అయ్యి ఇంటికి వెళ్ళేసరికి 10, 10:30 అయింది. అక్కడ వచ్చిన మా ఇంకా రిలేటివ్స్, మా చెల్లె వాళ్ళందరూ ఉంటారు కదా, అందరితో మాట్లాడుకొని సరదాగా అక్కడనే బోనం కొంచెం ప్రసాదం లాగా తినేసి బయలుదేరాము. మా పిల్లలైతే ఆ బట్టలతో అస్సలు ఉండట్లేరు, అక్కనే విప్పేసేలాగా ఉన్నారు అన్నట్టు. హెవీ డ్రెస్సులు వేయరు. ఇంకా ఇంటికి రాగానే వెంటనే తీసేశారు. ఇంక ఇక్కడ ఇంకా మా పొట్టి పాపకు కూడా నేను పొట్టి పొట్టి అంటానండి. అందుకే నాకు ఇట్లా వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు ఈ సడన్గా ఏమనాలో అర్థం కావట్లేదు. మా చెల్లి పాపను పొట్టి అని అంటాను నేను. ఆమెననే కాదు, ఈవెన్ ఇంకా మా ఇంట్లో చిన్న ఆడపిల్లలందరినీ కూడా పొట్టి అనడం అలవాటు, ఏంటో ఏమో. ఆ డ్యాన్స్ చూడండి ఎలా వేస్తుందంటే, ఈ ఆడపిల్లలు ఏమో తిప్పేసుకుంటారు కదా, చిన్నగా ఉన్నప్పుడేమో బోలెడని వద్దన్నా వేస్తుంటాము చున్నీలు, పెద్దగా అయినాక వేయాలంటే ఎంత కష్టపడిపోతామో ఏమో. మంచిగా వాళ్ళ తాత అన్నట్టు ఇక్కడ ఉంది, తాతయ్య అవుతారు మాకు, అంటే మా చెల్లి వాళ్ళ మామ అన్నట్టు, అంత సేమ్ ఫ్యామిలీ అంటే మాది. అందుకే నేను అత్త మామ ఈ రిలేషన్ నాకు రాదన్నట్టు, అమ్మమ్మ తాతయ్య ఇలా అనడం అలా ఆ వరుసనే చేసుకున్నాం నేనైనా మా చెల్లి అయినా. అందుకే నాకు సడన్గా అత్త మామ అనడానికి రాదు, ఇంకా మీరే అర్థం చేసుకోండి. ఓకే, ఇంక ఇక్కడ కాసేపు అలా బోనం తీయగానే ఇలా డ్యాన్స్లు వేయడం అలా ఇలా అయిపోయింది. ఆల్మోస్ట్ పడుకునేసరికి లేట్ అయిపోయింది. ఇంక ఇది నెక్స్ట్ డే అన్నట్టు. ఇంకా నెక్స్ట్ డే ఇంకా మమ్మీ అయితే టెంపుల్ దగ్గరికి మేకను తీసుకొని రమ్మన్నారంట. ఇంకా దానికి మంచిగా బొట్టు అలా పెట్టేసి ఇంకా అక్కడనే కట్ చేస్తారు అన్నట్టు టెంపుల్లో. ఇంకా టెంపుల్ దగ్గర ఇంకా వెళ్ళి తీసుకొని వెళ్తున్నాడు అన్నట్టు మా డాడీ. నెక్స్ట్ ఈ విధంగా మండే ట్యూస్డే రోజు ఫెస్టివల్ అన్నట్టు. ఇంకా ఆ రోజు మేక కట్ చేస్తాము, ఇంకా ఫుల్గా తినేసేయచ్చు. ఇంకా తెలంగాణ అంటేనే చాలు అందరికీ తెలుసో తెలియదు కానీ చుక్క ముక్క ఉండాల్సిందే. మా తెలంగాణకి ఎవరైనా వచ్చిర్రంటే అంటే రిలేటివ్స్ లేదంటే ఎవరైనా చుట్టాలు వచ్చిరంటే ఫస్ట్ ముక్క చుక్క ఇది ఉంటేనే మర్యాద అండి. ఈ రెండు లేనిది మర్యాద అస్సలు కంప్లీట్ చెయ్యం మేము. ఫుడ్ ఫుల్గా పెట్టాలి, ఇంకా తాగే వాళ్ళకి తాగుడు.
లాస్ట్ టైం కూడా సేమ్ ఇదే మాట మాట్లాడేది మీరు. లాస్ట్ టైం కూడా కత్తి చక్కెర.
మా ఇంట్లో ఎవ్వరు కూడా డ్రింక్ చేయరు, మంచిగా వైట్ వాటర్ కళ్ళు అంటాం మేము, అది మాత్రం ఫుల్గా తాగుతారు.
లాస్ట్ టైం ఏమైందంటే నాకు వచ్చి అరగంట అవుతుంది, ఇక కథం ఎమ్మటే ఫోన్ చేసింది.
ఇంకా విలేజ్కి వచ్చిరంటే లాస్ట్ ఇయర్ మా కన్నయ్య తాగలేదు, మా మిన్నుకి లాస్ట్ ఇయర్ చక్కగా అలవాటయింది. మంచి ఎంత స్వీట్గా ఉంటుందంటే మా ఊరు కళ్ళు కొబ్బరి నీళ్ళలాగా ఉంటుంది. నేను మా చెల్లి తాగమండి. చిన్నగా ఉన్నప్పుడు నేను ఫుల్గా తాగేదంట, ఏంటో ఇప్పుడైతే అసలు పట్టుకొని కూడా పట్టుకోము. ఇంకా మా చెల్లి అయితే చిన్నప్పటి నుంచి కూడా తాగలేదులేండి. ఇంకా ఈసారి కన్నయ్య కూడా మంచిగా పర్లేదు బాగానే తాగాడు. చాలా మంచిది వైట్ వాటర్ తాగితే, చెట్టు నుంచి వస్తాయి కాబట్టి. ఇంకా మా ఊరు మా సైడ్ ఫెస్టివల్ అయితే వీళ్ళ పేరు నాకు ఎగ్జాక్ట్గా గుర్తుకు రావట్లేదు, కానీ వీళ్ళు ఖచ్చితంగా వస్తారు. 500, 300, 400 ఎంత అంటే అంత ఇవ్వాలండి, లేదంటే కుట్టుకుంటారు, కత్తితో కోసుకుంటారు. పిల్లలేమో భయపడిపోతుర్రు.
తీసుకురా.
వాళ్ళు 200 ఇస్తే తీసుకోరు, ఇంకెంత అంత మాట్లాడిచ్చేసాము.
ఎవడెట్లా అంటోళ్ళని.
ఇంకా ఓన్లీ మా ఫ్యామిలీ వరకే కాబట్టి ఈసారి వంటలు అయితే ఒక్కరు కాదండి, మా ఇద్దరు మావయ్యలు, ఇతనేమో మా హస్బెండ్, ఆ పక్కన ఉన్న ఆయననేమో మా చెల్లి వాళ్ళ హస్బెండ్, మా మమ్మీ, మా పిన్ని, వీళ్ళు కలిసే చేశారు. అది ఎలా ఉంటుందో ఏమో, వాళ్ళు చేస్తుంటే మేము పక్క నుండి చేయకపోగా కామెంట్ చేయడము. నాకు పెద్ద పెద్ద వంటలు చేయడం రాదండి, చిట్టి చిట్టిగానే చేయగలను కానీ ఎంత పెద్ద చేయలేను. మా హస్బెండ్ వంటల్లో చెఫ్ అన్నట్టు, తను ఊరికే అలా గంట పెట్టి అటు ఇటు అన్నా కూడా కూర అద్దరిపోతుంది. అంత ఇష్టంగా అంత టేస్టీగా చేస్తారు, ఎంతమందికైనా బాగా చేస్తారు. ఇంకా ఇదేమో వచ్చిన ఇంకా మా రిలేటివ్స్ కానీ కారం ఎక్కువ వేసి, మేము కారం ఎక్కువగా తినము, నేను మా చెల్లి పిల్లలు అస్సలు తినము, మేము లెస్ అన్నట్టు. మళ్ళీ మా డాడీ మా హస్బెండ్ అలా కాదు, వాళ్ళు ఫుల్గా కారం తింటారు. సో అందుకని మా కోసం మమ్మీ అయితే ఇంకా చప్పగా చేస్తుంది మటన్, పిల్లలు తినరు మీరు తినరని.
ఏం కాలే, ఖరాబ్ అయితే
కొద్దిగా కారం ఉంటే ఆ ఊ అంటాం అన్నట్టు.
ఈయన పెట్టేసి.
ఇంకా మేము ఓన్లీ నేను మా చెల్లి ముగ్గురు పిల్లలు, మేము ఐదుగురు వరకే మాకు సపరేట్గా చేసింది. ఇంకా అందరు వచ్చిన వాళ్ళు పెద్ద ఎవరిని ఏం పిలవలేదు, సెకండ్ కాబట్టి ఓన్లీ మా మమ్మీ వాళ్ళ అక్క చెల్లెలు, మా సైడ్ అత్త మా వాళ్ళు అంతే తప్ప ఇంకెవరేం రాలేదు, ఎవరిని పిలవలేదు కూడా. థర్డ్ మంచిగా చేసుకోవచ్చని. ఫుడ్ తినడం అంతా అయిపోయినాక ఫుల్ వర్షం అండి. ఎంతలా వచ్చిందంటే ఈ టెంట్ మొత్తం కింద పడిపోయింది, అటు పడిపోయింది ఇటు పడిపోయింది. అసలు ఇంకా అందరినీ వేరే చుట్టాలను పిలిస్తే మొత్తం ఎలా అయిపోయింది. ఇంకా అలా కూడా ఇంకొక మా చెల్లి వాళ్ళ మరిది వాళ్ళు రానే రాలేదండి. ఇంకొక 10 మెంబర్స్ వరకు మేము పిలుచుకున్నాం, వాళ్ళు రానే రాలేదు బాగా వర్షం రావడం వల్ల. బట్ ఇంక అందరం అయితే భోంచేసిన తర్వాతకి బాగా ఫుల్ ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కువ వస్తుంది గాలి, కొంచెం వచ్చినా ఎక్కువ. అండ్ ఇదైతే ఇంకా నెక్స్ట్ వెనస్డే రోజు అన్నట్టు. ఈ ఫెస్టివల్ అయిపోయేంత వరకు వీళ్ళు వస్తూనే ఉంటారు. వాళ్ళు ఎంత అడిగితే అంత డిమాండ్, వాళ్ళు డిమాండ్ చేస్తారండి, అంత ఇంత తీసుకోరు. మన తాతయ్య వాళ్ళు ముత్తాత వాళ్ళు ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ పేరు చెప్పి స్టోరీ చెప్తూ ఉంటారు అన్నట్టు. మా సైడ్ ఇది కూడా ఫేమస్, తెలంగాణ సైడు బాగా పాట పాడుతూ ఉంటారు అన్నట్టు. అలా పాడించుకుంటాము కూడా మేము, మనీ ఇచ్చి మరీ అంటే తాత అలా ఉంటారు కదా, వాళ్ళు చనిపోయిన వాళ్ళ గురించి. సో ఇంకా ఆ రోజు అలా మిగిలిపోయింది అంతా అలా అలా అయిపోయింది. వెనస్డే వరకు ఉన్నాము, 3 డేసే ఉన్నాము అంతే. సాటర్డే రోజు మళ్ళీ మాది రిటర్న్ జర్నీ ఉంది, అందుకని కన్నయ్యకి సమ్మర్ హాలిడేస్ లేవండి, అందుకని వెళ్ళాల్సి వస్తుంది. సెకండ్ క్లాస్ స్టార్ట్ అయిపోయింది. నా అయ్యి చూడండి ఎలా అయిపోయిందో అసలు. 3 డేస్ అయితే ఫుల్ ఇన్ఫెక్షన్, ఇంకా వేడి హీట్ వల్ల మొత్తం ఏమైపోయిందో ఏమో, అదంతా బాగా ఇబ్బంది పెట్టింది. ఇంకా అందుకే నేను కొన్నిసార్లు అయితే కొన్ని కొన్ని షూట్ చేయలేకపోయాను ఫుల్గా. అలా ఇలా ఆ కన్ను ఇంకా నలవడం వల్ల ఇంకెక్కువైంది. ఇంకా ఆ ఊరు నుండి పిన్ని వాళ్ళు కూడా, పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చేసాం అన్నట్టు. ఒక్కరోజైనా ఉండు అని అంటే సర్లే నెక్స్ట్ డే కదా, ఇంకా 2 డేస్ ఉంది కదా సిటీకి వెళ్ళడానికి అనేసి. ఇదైతే ఇంకా మా పిన్ని వాళ్ళది ఇంకా మంచి పల్లెటూరు అండి, బాగా అంటే ఆవులు మేకలు పిన్ని వాళ్ళు బాగా పెంచుకుంటారు అన్నట్టు. సో ఒకసారి ఇక్కడికి రాక కూడా ఆల్మోస్ట్ 3.5-4 ఇయర్స్ అయిందండి. ముంబైకి వెళ్ళిన దగ్గర నుండి రాలేదు. ఇంకా బొడ్డు మల్లె అంటే మీలో ఎంతమందికి ఇష్టం? నేను ఫ్లవర్స్ పెట్టుకోవడం నాకు అంతగా నచ్చదు, పెట్టుకుంటే మాత్రం ఓన్లీ మల్లెపూలు మాత్రమే. ఎండలు మాత్రం బాగున్నాయండి. 2 డేస్ మంచిగా ఉన్నాము, వచ్చిన థర్డ్ డే నుంచి ఇంకా చూసుకోండి మా పని, మా వికెట్లు అవుట్ అయిపోయాయి.
బాయ్ బాయ్.
అసలు నేను ఈసారి త్వరగా అంటే ఐ ఇన్ఫెక్షన్ తోటి త్వరగా సిక్ అయిందంటే నేనేనండి. నెక్స్ట్ ఇంకా పిన్ని వాళ్ళ ఇంట్లో మంచి కుక్క పిల్లలు, కుక్క పిల్లలేం కాదు పెద్దవి పెంచుకుంటారు. దీని పేరు వచ్చేసి మా చింటూ ఇది దీనికి ఇలా అనడం అంటే భలే ఇష్టము. మనం ఇలా చెయ్యి అంటే ప్యాంపరింగ్ చేయడము, అది వదిలేసామనుకోండి మీది మీదకి వచ్చేసి మళ్ళీ చేయమంటది అన్నట్టు, ఇలా ప్యాంపరింగ్ చేస్తూ ఉండాలన్నట్టు అంత ఇష్టం దానికి అలా దువ్వడం అంటే. సో ఇక్కడ ఒక 1 డే ఉన్నామండి అంతే. ఇంకా నెక్స్ట్ డే వేడికి తట్టుకోలేకపోయాము, ఇంకా వెళ్ళిపోయాము అన్నట్టు. నెక్స్ట్ డేనే వెళ్ళాము. అసలు మనకు టైం లేదు. సాటర్డే రోజు మళ్ళీ రిటర్న్ కానీ స్కూల్ ఇప్పటికి 3 డేస్ కంటిన్యూ హాలిడేస్ రావడం వల్ల 3 డేసే పోయాయిలేండి అనిపించింది.
ఎక్కి కూర్చుంది ముందల.
ఎందుకంటే సెకండ్ క్లాస్ కదా, ఇంకా తప్పని పరిస్థితుల్లో వచ్చాంలే కానీ అసలు వచ్చే సిచ్యువేషనే కాదు ఇది.
మొత్తం వస్తాం, లేకుంటే జూన్ ఫస్ట్ వచ్చి ఒక 20 రోజులు ఉండిపోతాం. కానీ
ఇంక ఇప్పుడైతే పొలం దగ్గరికి వెళ్తున్నాం, మా పిన్ని వాళ్ళ పొలం దగ్గరికి. అన్నీ ఆల్మోస్ట్ ఏమంటారు చూడండి, అన్నీ కట్ వరి అంతా కోసేసారు, ఇప్పుడు అంతా అయిపోయింది. ఇక్కడ ఇది ఒక రూమ్ వేసుకున్నారు, బాగుంటుంది ఇక్కడ మంచిగా. ఇక్కడ కూర్చొని పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు విలేజ్లో. అస్సలు ఆ నాలుగు గోడల మధ్యలో ఉండి ఉండి వాళ్ళని ఇలా వదిలేస్తే ఎంత హాయిగా ఆడుకుంటురంటే చెప్పలేము.
థమ్స్అప్ తెచ్చినావు, మంచి పని చేసినావురా.
మంచిగా ఇక్కడికి వచ్చిన తర్వాతకి థమ్స్ అప్లు అవన్నీ ఎక్కువ అయిపోయాయి.
ఇలా కనుక అందరం అట్లనే.
పర్లేదులేండి, ఈ మన విలేజ్ మన ఫ్యామిలీ మన ఇలా మనం వచ్చినప్పుడే కదా. అక్కడ ఉంటే మేము ఏమీ తాగము తినము, అసలు మా లైఫ్ స్టైల్ డిఫరెంట్గా ఉంటుంది.
ఎక్కడ? అక్కడ చిన్నది.
ఇక్కడికి ఇప్పుడు నేను ఈ వీడియో చూస్తూ వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా అక్కడ ఎలా ఉంటాము, ఇక్కడ చూడు ఎంత హ్యాపీగా ఉన్నాము, ఇక్కడికి మళ్ళీ ట్రాన్స్ఫర్ అయితే బాగుండు.
అట్లనే ఉండరా
ఈసారి ట్రాన్స్ఫర్స్ మాత్రము మా తెలంగాణకి వచ్చేస్తున్నాయి, హోమ్ టౌన్కి.
ఉందాంరా.
మరి ఎక్కడ ఏంటి మాకు వస్తుందా రాదా అనేది ఇంకొక 1 మంత్లో డిసైడ్ అవుతుందండి.
ఇదంతా ఎన్ని ఎకరాలు వస్తాయా?
ఇది మొత్తం వచ్చేసి 4 ఎకరాలు ఏమో ఉంటుంది. ఇందులో అక్కడక్కడ మ్యాంగో చెట్లు, బత్తాయి చెప్పాను కదా, నల్గొండ డిస్టిక్లో బాగా ఫేమస్ అంటే బత్తాయిలు అండి.
బాబా మో మామిడికాయలు
ఎంత తక్కువ ఒక బస్తా బత్తాయిలు మీకు జస్ట్ 300, ఇంకొన్ని ఎక్కువ తీసుకుంటే 2-3 బస్తాలు తీసుకుంటే జస్ట్ 250 రూపీస్కే దొరుకుతాయి.
రాలిపోయినాయి, పగిలిపోయినాయా? పాసిపోయినాయి అట్టుంది,
బయట అంతంత రేటు పెడితే అనిపిస్తుంది మా సైడ్ ఎంత తక్కువ ఉంటాయి అని.
దెబ్బ పడిపోయినాయా?
ఇంకా మ్యాంగో అయితే ముందు రోజు గాలి వచ్చింది కదండి, అసలు మొత్తం మామిడికాయలు అన్నీ రాలిపోయాయి.
ఎంత బాగుంది అన్ని దున్నే.
తినే పండ్లు, ఇది వచ్చేసి తినే చెట్టు, మళ్ళా మా పికిల్స్ పెట్టుకునేది ఇంకో దగ్గర వేశారు దూరంగా.
మనం కూడా ఒకటి తెచ్చి పెంచుకోవాలి. ఏం చెట్టు ఇవి? తినేవేనా?
అక్కడక్కడ ఒక్కొక్క రకమైన మ్యాంగోస్ చెట్లు వేశారు, బాగుంటది ఇట్లా.
ఎంత బాగుంది చూడు మామయ్య.
అంటే ఈ ఎన్విరాన్మెంట్ బాగుంటది కదా. ఈ తోట 3 ఎకరాలు, ఇది 4 ఎకరాలు ఉంటుంది, వరి 2 ఎకరాలు.
ఆమా
సో ఇదంతా మంచిగా చూడండి, చెట్టు మీదనే పండితే మస్తు స్వీట్ ఉంటుంది.
పండిందా? వారెవ్వా,
ఇది తినే పండే అన్నట్టు, రసాలు అంటాం చూడండి, అది మొత్తం చెట్టు మీద కాయలు చూడండి.
బంగినపల్లి మామిడి పండు.
ముందు రోజు గాలి వల్ల ఆల్మోస్ట్ నాకు తెలిసి ఒక బాగానే ఒక 30-40 కిలోలు అంతకు పైనే ఉండొచ్చు, అన్నీ రాలిపోయాయి.
అక్కడ పోతున్నాయిగా
ఇప్పుడు వచ్చే వర్షాలన్నీ పొలాలను ఖరాబ్ చేయడానికే వస్తాయండి, ఏం ఉండదు, ఎందుకు వస్తాయో కూడా తెలియదు. ఇలా పట్టుకుంటే అలా మామిడికాయలు బాగుంటుంది.
కచ్చకాయలు రాయి
సమ్మర్ కాకుంటే ఇంకో 2-3 రోజులు ఎక్కువ ఉండొచ్చు, కానీ సమ్మర్లో అసలు ఉండలేమండి.
తెంపొద్దు నాన్న. ఇరగ.
ఇంకా మా హస్బెండ్ ఇంకొక రోజు ఉంచేసి తీసుకొని వెళ్ళారు. అండ్ బత్తాయిలు కూడా మొన్ననే కోసారంట.
బాగానే ఒక క్వింటాల్ లాగా అంటారు చూడు, మనకు ఆ లెక్కలు తెలవలేండి, అందుకే ఇప్పుడు లేవు. మళ్ళీ అవుతూనే ఉంటాయి, ఇయర్లో 2-3 టైమ్స్ అవుతూనే ఉంటాయి అన్నట్టు. ఇదంతా బత్తాయి తోటనే. మా సైడ్ బత్తాయిలు ఎక్కువగా పండుతాయి. నల్గొండ డిస్టిక్ అంటేనే బత్తాయి పండ్లు. సో ఇంకా నిమ్మకాయలు, బత్తాయిలు, ఈ సిట్రస్ ఫ్రూట్స్ ఎక్కువగా ఉంటాయి అన్నట్టు ఆ భూమికి.
పెద్దగా ఉంది చూడు మామయ్య.
అంటే మా నల్గొండ భూమికి ఇవే బాగా సెట్ అవుతాయి.
ఇక్కడ కూడా బొచ్చడు చెట్లు వేసుకోవచ్చు.
ఇంకా అంతా ఒక రౌండ్ వేసేసుకొని ఇప్పుడైతే నల్గొండకి వెళ్తున్నాం. నెక్స్ట్.